Thank you Ganesh, thank you. Hello కళాకారుల చలో యాదగిరిగుట్ట కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు, పూజ్యులు, గౌరవనీయ ఎమ్మెల్యే గారు బీర్ల ఐలయ్య గారికి, అదేవిధంగా బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు మన జాజుల సీనన్న గారికి, అదేవిధంగా బీసీల పాలిటి పెన్నిది టైగర్ శ్రీశైలమన్న గారికి, అదేవిధంగా ప్రజా వాగ్గేయకారుడు బహుజన విద్యాలోక సోమన్న గారికి, మరియు ఈ నిరుద్యోగ కళాకారులని గత 10 సంవత్సరాలుగా తన భుజాలపై మోస్తున్నటువంటి మన అనుమోజు వెంకటన్నకు ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టుకోవాలి. 2014లో మేము ఉద్యమం మొదలుపెట్టింది నేను, నేర్నాల కిషోరు. మేము మొదలుపెట్టిన మాట వాస్తవం అయితే అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం మా మీద కేసులు పెట్టి దౌర్జన్యంగా పోలీసులతో హింసించి మమ్మల్ని ఆ ఉద్యమాన్ని అణచే ప్రయత్నం చేసింది. అప్పుడు మేము ఆ కేసులకు భయపడి వెనకే తిరిగితే అప్పటి నుంచి ఈయనే దాన్ని ఇప్పటి వరకు మోసుకొచ్చింది. గట్టిగా చప్పట్లు కొట్టాలి. అదేవిధంగా వికారాబాద్ పేదల పాలిటి పెన్నిది దళిత రత్న మన ఆనందన్నకి కూడా ఉద్యమ వందనాలు తెలియజేస్తూ, అదేవిధంగా మిమ్మల్ని అందరికీ కూడా పేరు పేరున కిరణ్ గారికి, అదేవిధంగా ఇంకా ఒక ఆయన గట్టిగా చప్పట్లు కొట్టుకోవాలి. ఇండియా నడిగడ్డన సీఎం గారు ఇక్కడ అపాయింట్మెంట్ ఇవ్వకపోతే నువ్వు అపాయింట్మెంట్ మాకు ఇయ్యవా, నేనే నీకు అపాయింట్మెంట్ ఇచ్చేటట్టుగా చేస్తా అని చెప్పి మనకు ఒక దమ్మును ధైర్యాన్ని నింపినటువంటి జాజుల సీనన్నకు గట్టిగా చప్పట్లు కొట్టుకోవాలి. జాజుల సీనన్న లేకపోతే రామలింగం అన్న అక్కడ లెటర్ ఇచ్చే ఛాన్సే నాకు వచ్చేది. అంతకంటే ముందు విహెచ్ గారితో చర్చించినారు, అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరితో కూడా చర్చించారు, మన మహేష్ అన్నతో కూడా చర్చించే అవకాశం కూడా సీనన్న ఇచ్చిండు. ఎందుకంటే అక్కడ ఒక ఎమ్మెల్యే మాట్లాడాలన్నా ఒక ఎంపీ మాట్లాడాలన్నా there is no chance, అక్కడ ఛాన్సే లేదు. ఎవరన్నా ఒక నిమిషం ఇవ్వాలంటే జాజుల సీనన్నే సమయం ఇవ్వాలి. కాబట్టి మన బతుకులు తెలిసిన వాడు, మన యతలు తెలిసిన వాడు, కథలు తెలిసిన వాడు, పేదల పాలిటి పెళ్లిగా ఉన్నటువంటి జాతీయ బీసీ జాతీయ సంక్షేమ సంఘం అధ్యక్షుడు సీనన్న మరోసారి గట్టిగా పట్టుకోవాలి. అదేవిధంగా పోయినటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం ఇగో ఇస్తాము అగో ఇస్తామని చెప్పేసి కళాకారులను వెంట తిప్పుకొని రాజ్యానికి వచ్చిన తర్వాత ఒక 500 మందికి మాత్రమే ఉద్యోగాలు ఇచ్చి, అందులో ఒక 200 మంది పనికిరాని వాళ్ళకి ఉద్యోగాలు ఇచ్చి వీళ్ళందరి నోట్లలో మన్ను కొట్టిందన్నారు. ఆ 10 సంవత్సరాల నుంచి ఇక వస్తుంది ఉద్యోగం, అగ వస్తుందని చెప్పేసి తిరిగి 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 టీఆర్ఎస్ ప్రభుత్వం మీద విల్లు ఎక్కుపెట్టి టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని పడగొట్టింది ఈ ఉద్యమ నిరుద్యోగ కళాకారులు మాత్రమే.
ఆ పరిణామ క్రమం లోపల ఎవరిని మన భుజాల మీద మోసమయ్యా అంటే ఈ కాంగ్రెస్ నాయకులు మాత్రమే భుజాల మీద మోసినాం మనం. కాంగ్రెస్ నాయకులు మాత్రమే పాట పాడినాం మనం. కాంగ్రెస్ నాయకులు ఎందుకంటే టీఆర్ఎస్ ప్రభుత్వం మెడలు వంచాలి, దొర పెత్తనాన్ని మెడలు వంచాలి, మాకు ఉద్యోగాలు ఇవ్వట్లేదు, మేము పాట పాడే హక్కు లేదు, మాట్లాడే హక్కు లేదు, ఎటువంటి హక్కు లేకుండా దౌర్జన్యం చేసినటువంటి చరిత్ర ఈ బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని. కాబట్టి ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము తీసుకొస్తామని చెప్పేసి మీ వెంట నడిచింది మేమన్నా ఐలన్నా నువ్వు ఖచ్చితంగా ఈ విషయాన్ని సీఎం దృష్టికి తీసుకుపోవాలి. కాంగ్రెస్ మేనిఫెస్టోలో కూడా ఈ ఉద్యోగాలు ఇస్తామని చెప్పి చాలా క్లియర్గా రాయడం జరిగింది. మహేష్ కుమార్ గౌడ్ గారు శాసన మండలిలో చెప్పడం జరిగింది. కానీ జూపల్లి ఎందుకు మెదలడం లేదు, ఎందుకు మాట్లాడడం లేదు, మాకైతే అందించట్లేదు. నిన్నటికి నిన్న పొన్నం ప్రభాకర్ గారు అన్ననే సాక్ష్యం దానికి, అన్నా ఈ ఉద్యమకారులు నిరుద్యోగ కళాకారులు 10 సంవత్సరాల నుంచి కష్టపడతా ఉన్నారు, వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వాలంటే ఉన్నోళ్ళకే మనం పని చెప్పలేకపోతున్నాం, వాళ్ళకే గెలుస్తామన్నాడట. ఉన్నోళ్ళకు పని చెప్పలేకపోవడం కాదు, పని చెప్పలేకపోతున్నారు మీరు. చాలా పని ఉంది చేసుకోవాలంటే, కానీ మీరు చెప్పలేకపోతున్నారు. కాబట్టి ఇప్పటికైనటువంటి మీ తీరును మార్చుకొని దయచేసి జూపల్లి గారు కూడా చాలా మంచివారు, ఆయనకు అన్ని విషయాలు తెలుస్తలేవు కాబట్టి మీరు ఇంటెలిజెన్స్ ద్వారా విషయాన్ని తెలుసుకోవాలి. అదేవిధంగా సీనన్నకు ఒక రిక్వెస్ట్ చేస్తుంది ఏంటంటే, ఐలన్నకు రిక్వెస్ట్ చేస్తుంది ఏంటంటే, మేము గత 1 ఇయర్ నుంచి సీఎం గారి దృష్టికి మా యొక్క అర్జీని పెట్టుకుందామని ఒక అపాయింట్మెంట్ అంటే మాకు 1 ఇయర్ నుంచి కూడా అపాయింట్మెంట్ దొరకట్లేదన్న. సీనన్న తలుచుకుంటే, మన బీర్ల ఐలన్న తలుచుకుంటే మాకు ఒకటే ఒక 5 నిమిషాలు టైం ఇస్తే మేము అప్లికేషన్ మేము అన్నతో మాట్లాడుకుంటామన్న. మా బాధ మేము చెప్పుకుంటాం. 10 సంవత్సరాల నుండి అన్న ఒక్కొక్కరికి 40-45 ఏళ్ళు వచ్చినాయి అన్న, వీళ్ళకి ఉద్యోగాలు ఇస్తే ఇక్కడ దాదాపు ఇలా ఉన్న 10% మంది కూడా రిటైర్ అయ్యేటోళ్ళే ఉన్నారు. అంటే గత 20-10 సంవత్సరాల నుంచి ఉద్యమాలు చేస్తూ ఉన్నారు. మరి ఇంకెన్ని రోజులు కొట్లాడతారు? ఇంటికాడ ఒక్కొక్క ఆడపిల్ల ఇంటికెళ్ళి ఉద్యమాన్ని చేసి ప్రాబ్లం వస్తుంటే ఏం చెప్పొస్తుంది? పక్కింటోడు ఏమంటాడు, ఏం లేదురా బాయ్, పొద్దుగాల లేక ఎన్నో తిరగబోతుంది, ఎన్నో తిరగబోతుంది అని అంటాడు. మగ పిల్లలు వాళ్ళు అన్నారు కానీ ఆడపిల్లలు అంటాడు. అదేవిధంగా ప్రజల కొరకు పాటుపడే కళాకారులం, పగలు రాత్రి వెలుగునిచ్చే సూర్య చంద్రులము.
Hello hello hello
Aryavysya corporation chairman Kalva Sujatha గారిని స్వాగతం, సుస్వాగతం.
hello hello hello
Sujatha madam గారికి young and dynamic Aryavysya federation chairman గారు అయినటువంటి
hello hello. గట్టిగా చప్పట్లు కొడదాం, గట్టిగా చప్పట్లు.
Thank you, thank you. Welcome madam, welcome.
Hello, voice కొద్దిగా ఇవ్వను. Hello hello
Praveen, Praveen.
Hello.
జై కళాకారుడా! దయచేసి అందరూ ఒకసారి పిడికిలి బిగించి మరొకసారి గట్టిగా నినాదం చేద్దాం. జై కళాకారుడా!
నేను చెప్పాను, మళ్ళోసారి కూడా నేను చెప్తా ఉన్నాను, బీర్ల ఐలన్న గారికి, జాజుల సీనన్న గారికి మీరు మాకు ఖచ్చితంగా అపాయింట్మెంట్ ఇప్పించాల్సిందే. మా బాధలు సీఎం గారికి సుజాత మేడం కూడా చెప్తా ఉన్నా, సీఎం గారికి ఖచ్చితంగా మేము మా బాధలు తెలుసుకుంటాం. ఒక 5 నిమిషాలు మాకు సమయం ఇప్పింది. గట్టిగా చెప్పాలి కూడా అందరి కొరసీరిగా. ప్రజల కొరకు పాటుపడే కళాకారులం, పగలు రాత్రి వెలుగునిచ్చే సూర్యచంద్రులం.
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 జోల పాట పాడి అమ్మ పాట నేర్పెనా,
జోల పాట పాడి అమ్మ పాట నేర్చెనా,
ఊయలలో ఊపి నిన్ను ఊరడించెనా.
ఊయలలో ఊరడించి ఊరడించెనా.
జోల పాట పాడి అమ్మ పాట నేర్పెనా, ఊయలలో ఊపి నిన్ను ఊరడించెనా.
ఊయలలో ఊరడించి ఊరడించెనా, ఊయలలో ఊరడించి ఊరడించెనా.
అమ్మ రుణం తీర్చే శక్తి లేకపోయినా,
అమ్మ రుణం తీర్చే శక్తి లేకపోయినా, అమ్మ రుణం తీర్చే శక్తి లేకపోయినా, రుణం తీర్చే శక్తి లేకపోయినా,
మరచనే అమ్మ మాట రుణం తీర్చునా.
ప్రజల కొరకు పాటుపడే కళాకారులం, పగలు రాత్రి వెలుగునిచ్చే సూర్యచంద్రులం. ప్రజల కొరకు పాటుపడే కళాకారులం.
పగలు రాత్రి వెలుగునిచ్చే సూర్యచంద్రులం.
పగలు రాత్రి వెలుగునిచ్చే సూర్య చంద్రులం. Thank you, thank you, thank you very much.